ఎటువంటి భయంకరమైన కష్టం వచ్చినా మనం తలదాచుకోదగినటువంటి అంకములు రెండు ఉన్నాయండి ప్రపంచంలో. ఒకటి తల్లి ఒడి, రెండు కవి ఒడి. తల్లి ఒడిలో తలదాల్చుకుంటే ఎంతటి కష్టమైనా తొలగిపోయినట్టే ఉంటుంది. డెబ్భై ఏళ్ల వాడికి కష్టం వచ్చినా అప్పటికి తొంభై ఏళ్ల తల్లి బతుకుంటే నీకెందుకురా నేను ఉన్నాను కదా అంటుంది. ఆవిడ ఉంటుందో లేదో తెలియదు కానీ నీకెందుకురా నేను ఉన్నానుగా అంటుంది. అదో ధైర్యం అంతే. ఆడపిల్లకి ఎంత కష్టం వచ్చినా అత్తారింట్లో కానీ బయట కానీ ఉద్యోగంలో కానీ భర్త కంటే కూడా ఓసారి తల్లికి చెప్పుకుంటే చాలా మనశ్శాంతిగా ఉంటుంది. తల్లి ఒడి అటువంటిది. ఎటువంటి దుష్కాలము దాపురించినా కూడా కమ్మని అంకమునందు తీర్చి ఓదార్చగలిగినటువంటి ఒడి. నన్ను మా అమ్మ అలా ఓదార్చడమే కాకుండా కావ్యాల సుగంధమద్ది రసహారము నా మెడలోన వైచి ఉయ్యాలలను ఊపినావు కదా. ఎప్పటికీ మా ఇంట్లో నేను ఉయ్యాలలో కూర్చుంటే ఓ నెల క్రితం వరకు కూడా ఇదే పని. ఆవిడ అలా పెడుతూ కాఫీ తాగి అలా పెడుతూ ఒక ఊపు ఊపుతుంది అలాగే. మా వాడు ఊగాలే అంటుంది, అంత ప్రేమ. కానీ వాడు కవిరాజు, వాడు ఉయ్యాల్లో ఊగాలే అంటుంది. అప్పుడు వచ్చింది ఈ పద్యం, ఎప్పటికీ నువ్వే ఊపడమా, నేను కూర్చోవడం నువ్వు ఊపడం ఇంతేనా, అదంతే అంటుంది. తల్లి ఒడి తర్వాత అంతగా మనల్ని ఓదార్చగలిగింది కవి ఒడండి. కారణం, కవి తల్లి కంటే కూడా గొప్పవాడు. తల్లి తన బిడ్డలకి దుఃఖం వస్తే మాత్రమే ఓదారుస్తుంది, పక్కింటి వాళ్ళని ఆవిడ పట్టించుకోదు, నాకేం సంబంధం ఉంటుంది. ఒక్కోసారి వాళ్ళ మీద ఏమైనా కోపం ఉంటే తిట్టచ్చుకోవడం వాళ్ళకి అలాగే అవ్వాలని. తన బిడ్డల విషయంలోనే ప్రేమ, ఇతరుల విషయంలో చెప్పలేం. కానీ కవి అలా కాదు. ఎక్కడో ఇథియోపియాలో పాలు లేక పిల్లలు చచ్చిపోయారంటే ఇక్కడ వీడు పద్యాలు రాస్తాడు. అయితే రామాయణ కాలంలో రామ రాముడు సీతావియోగంతో దుఃఖపడితే విశ్వనాథ వారికి ఎందుకు ఆయన పద్యాలు రాయాలి ఏమిటి? ఇప్పుడు మనం చెప్పుకోబోయేది అదే. అందుకే ఈ పద్యం చెప్పాను నేను. ఆయనకి ఏం సంబంధం, ఎందుకంత రాయాలి? జగత్తునంతటినీ ఓదార్చగలిగిన వాడు కవి. జగత్తులో ఎవరికి కష్టం వచ్చినా అది తన కష్టంగానే భావించి ఆ కష్టానికి అందరూ చెలించిపోయే విధంగా కవిత్వం చెబుతాడు, కరుణరస కరుణారసమయంగా. అందుకని కవి జగన్మాత లాంటి వాడు ఒక రకంగా. మనందరి తల్లులు మనకి మాత్రమే తల్లులు, మన వరకు వాళ్ళు పరిపూర్ణంగా ఉంటారు, ఇంక అందులో సందేహమే లేదు. కానీ కవి జగన్మాత లాంటివాడు. ఆ జగన్మాత వంటి కవి కవి సమ్రాట్ విశ్వనాథ. ఆయన మనకి ఈవేళ కాస్త విషాద ఘట్టంతో మొదలు పెడుతున్నాడు. అరణ్యకాండలో ఇంకా కొంచెం మిగిలిపోయిన వ్యవహారం శ్రీరాముడు సీతావియోగంతో దుఃఖపడిన విధానం.
రావణాసురుడు సీతాపహరణం చేశాడు. సమయం వచ్చింది కాబట్టి చెబుతున్నాను. భూమి పెల్లగించాడు, చేతుల మీద ఎత్తుకున్నాడు, అమ్మవారిని ముట్టుకుంటే వాడి మసి అయిపోతాడు. ఇవన్నీ జానపదులు చేసిన కల్పనలు తప్ప ఏమీ లేదు. వాడు బలాత్కరించేటువంటి స్త్రీని మానవుడు ఎలా తీసుకెడతాడో, ఒక రౌడీ ఎలా తీసుకెడతాడో అలాగే తీసుకెళ్ళాడు. మనం భరించాల్సిన విషయం. అమ్మవారు ప్రతిఘటించే ప్రయత్నం చేసింది, సాధ్యం కాలేదు. మానవ స్త్రీగానే ప్రయత్నించింది అంతే. అంతేగాని తన తపశ్శక్తిని ఉపయోగిద్దామని ఆవిడ ఆలోచన చెయ్యలేదు. అది సందర్భము కాదు. పడవలసిన కష్టాలు పడవలసిందే. కైక వరాలు కోరిందే ఎందుకు? క్షోణీభరవారణావతరణ ప్రాచీన లీలాకృతి అంది విశ్వనాథ వారి కైక. నువ్వు ఊరికే ఇక్కడ పట్టాభిషేకం చేసుకుని భోగాలను అనుభవించడానికి కాదయ్యా నీ జన్మ, నువ్వు వనవాసం చెయ్యాలి, రాక్షస సంహారం జరగాలి. వాడు ఇప్పటికే ఆ రావణాసురుడు ఎంతోమంది భార్యల్ని అపహరించి వాళ్ళ భర్తల్ని పిల్లల్ని అందరినీ క్షోభ పెట్టాడు. అదేదో నీకు తగిలితే తప్ప అది తెలియదు ఆ విషయం. నువ్వు దా వాడిని ఎదిరించాలి అంటే నీకే జరగాలి అవమానం. అందుకని నువ్వు వెళ్ళవలసిందే అనే విషయాలన్నీ మనస్సులో పెట్టుకుందో, దైవ సంకల్పమో కైక సంకల్పమో, ఆ కైకలోనూ మంధరలోనూ ఎవరెవరు కాలపురుషులైన వాళ్ళు ఎవరెవరు ప్రవేశించారో కానీ అవి దుష్టపాత్రలుగా పేరు తెచ్చుకుని బలైపోయినా కూడా రామాయణ కథకి ప్రధాన సూత్రధారి కైకే. ఆవిడ ఆ వరాలు కోరి ఉండకపోతే రామాయణ కథే ఉండేది కాదు. మనం చెప్పుకునేందుకు ఇన్ని రోజులు ఏముండదు. ముఖ్యంగా మా పోటీ వాళ్ళకి ఖాతా ఏముంటుంది కనుక ఓ రోజు అయిపోతే మా గొడవ మాది. సీత కష్టాలు సీతవైతే పీత కష్టాలు పీతవని. అందుకని ఇన్ని రోజులు లేకపోతే మేము మాత్రం ఏం చెబుతాం? అందుకని ఇక్కడ విశ్వనాథ రాముని యొక్క వియోగ దుఃఖాన్ని, సీతావియోగ దుఃఖాన్ని వర్ణిస్తున్నాడు. హా సీత హా లక్ష్మణ అని అరుపు వినపడగానే లక్ష్మణుడు సీతాదేవి అన్న మాటలకి తట్టుకోలేక, అమ్మా నువ్వే అన్నావు, నాదైన శ్రద్ధం చూడ నా చేనగున్ నాపై నాకధికారమున్న యది కానన్ కనకున్ వచ్చితిన్. నా మీద నాకు అధికారం ఉంది కాబట్టి నేను ఈ అడవులకు వచ్చానని అన్నావు తల్లి, నీకు నమస్కారం. ఇంకా ఇప్పటికే ఈ మాటలు వినలేకపోతున్నా నేను, ఇంకా నాకు అనవసరం, నేను వెళ్ళిపోతున్నాను అని వెళ్ళాడు. లక్ష్మణుని చూడగానే రాముడు కంగారు పడ్డాడు. ఏమిట్రా ఏమిట్రా ఎందుకు వచ్చావు, నీకు చెప్పిన పని ఏమిటి, చేసిన పని ఏమిటి, నా ఆజ్ఞను ధిక్కరిస్తావా అని రాజాజ్ఞను ధిక్కరించిన వాడిని ఉరివేసినంత కోపంగా చూశాడు. ఎందుకంటే పరిస్థితి అటువంటిది. లక్ష్మణుడు వణికిపోయాడు ఒక్కసారి. వెళ్ళకపోతే ఆవిడ తిడుతుంది, వస్తే ఈయన తిడతాడు, ఏమిటి పరిస్థితి ఇది? వెళ్ళే వరకు ఒత్తిడి చేసింది ఆవిడ, చెప్తే వినదయ్యే, ధైర్యం లేదు, నాకున్న నమ్మకం ఆవిడకి లేదు రాముడి మీద. పోనీ అని ఆవిడ మాట మేరకు వస్తే ఎందుకు వచ్చావని ఈయన తగులుకుంటాడు. ఏం చేయాలి? నిజానికి ఇక్కడ మనపోటుగాడు ఎవడన్నా అయితే మీ ఆవిడ సంగతి నీకేం తెలుసాయా, ఇదిగో ఇలాంటి మాటలంది అందుకని నేను వచ్చాను అంటే ఇక రాముడు సీత కోసం వెతకడు. లక్ష్మణుడు అంటే అంత ప్రేమ. ఇన్ని మాటలు అంటుందా లక్ష్మణుడిని అని వెళ్ళగొడుతుందా?
ఇక వెతకడు. ఇంకా లక్ష్మణుడు చాలా సంస్కారవంతుడు, చాలా గొప్ప సంస్కారవంతుడు. అంటే భరతుడిని ఏదో రాముడి మీద ప్రేమతో రెండు మాటలంటే అని ఉండొచ్చు, కానీ తర్వాత తెలుసుకున్నాడుగా. అంటామండి ఎవరైనా చాపల్యం కొద్దీ, ఆవేశం కొద్దీ, మోహం కొద్దీ ఏవో రకరకాల కారణాల వల్ల కొన్ని మాటలు అంటాం, తర్వాతైనా తెలుసుకోవాలిగా. ఉత్తముడైన వాడికి కోపం ఒక క్షణం ఉంటుందట, మధ్యముడికి రెండు ఘడియలు ఉంటుందట, రెండు గంటలు అనుకోండి పోని. అధముడికి ఒక రోజంతా ఉంటుందట. ఇక నీచుడు ఉంటాడట, వాడికి చచ్చే వరకు ఉంటుంది ఈ కోపం. అంతేకాదు వచ్చే జన్మ కూడా ఉంటుంది. అంబ, భారతంలో అంబ నీచుల్లోకెల్లా నీచురాలు, దానికి రెండు జన్మలకు ఉంది ఆ కోపం, భీష్ముడిని చంపే వరకు. ఎందుకు అంత కోపం ఎందుకు? ఆయన ఏం తప్పు చేశాడు? అలాంటి కోపాలు పెట్టుకోకూడదు ఎప్పుడు. కడుపులో కక్షలు అదే పెద్ద వ్యక్తిత్వాలు కావు. అనుకున్న దాన్ని సాధించి ఇదేమిటి సాధించడం అంటే? సాధించడం అంటే ఇదా? లోకానికి మేలు జరగాలి కానీ ఇదా సాధించడం? భీష్ముడు లాంటి ఉత్తముణ్ణి చంపడం ఆ సాధించడం? నిన్ను ప్రేమించిన వాడి దగ్గర నిన్ను పంపించాడు, నువ్వు కోరితే వాడెవడో కాదంటే మళ్ళీ వచ్చి చేసుకోమంటే బొమ్మలాట ఏమిటి పెళ్ళంటే? మనువు అక్కడా మనసు ఎక్కడాను? రాజవంశాలు అవన్నీ సంతానం పాడైపోతారు, పనికిమాలిన వెధవలు కుక్కమూతి పిందెలు పుడతారు. శరీరం ఓ చోట మనస్సు ఓ చోట ఉంటే. పైగా ఖచ్చితంగా స్త్రీకి కానీ పురుషుడికి కానీ సంభోగ సమయంలో మనస్సులో ఎవరుంటారో ఆ పోలికలే పిల్లలకు వస్తాయి, శరీరాల వాళ్ళ పోలికలు కావు. వరూధినికి మనస్సులో ప్రవరుడు ఉన్నాడు, కలిసిన వాడు మాయా ప్రవరుడు. కానీ పుట్టిన స్వరోచి కానీ ప్రవరుని లక్షణాలు వచ్చాయి. ఎందుకంటే ఆవిడ ప్రవరునితో కలవాలనుకుంది, ఈ వెధవతో కాదు. ఈ వచ్చినవాడు వాడే అనుకుంది. ఆవిడ ఆవిడ విషయం ఆవిడ వరకు ఆవిడ మహాసాధ్వి, సందేహించక్కర్లేదు ఇంకా. అందుకే పుట్టిన స్వరోచికి అన్ని ప్రవరుణ లక్షణాలే వచ్చి ఆవిడ అలాంటి కొడుకే కావాలనుకుంది, అలాగే పుట్టాడు. మనస్సు చాలా ముఖ్యం. అందుకని ఆ మనస్సు ప్రధానంగానే ఈ శరీరాలు కాదు కదా. అందుకని ఎప్పుడు చాపల్యం కక్షలు అనేవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదగనీయకూడదండి. వాడు ఉంటాయి, ఏవో కోపాలు వస్తాయి, ఓ మాట అంటాం, ఓ అరగంట, ఓ రెండు గంటలు పోనీ ఓ రోజు.